నందమూరి మోక్షజ్ఞ ఎంట్రీపై బాలయ్య అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇప్పటికే Balakrishna తన కొడుకు Mokshagna ఎంట్రీపై చాలాసార్లు స్పందించారు. తన కుమారుడిని ఈ ఏడాది టాలీవుడ్లోకి హీరోగా పరిచయం చేస్తున్నట్లు ప్రకటించారు. అయితే ఇప్పుడు Mokshagna ఎంట్రీపై ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ వినిపిస్తుంది. త్వరలో Akhanda 2 సినిమా రాబోతుంది. ఇప్పటికే Boyapati Sreenu Akhanda 2 స్క్రిప్ట్ని పూర్తి చేశాడు. కాగా ఈ సినిమాలో నందమూరి మోక్షజ్ఞ కోసం బోయపాటి ఓ స్పెషల్ పాత్ర డిజైన్ చేసినట్లు తెలుస్తుంది. కాబట్టి Akhanda 2లో బోయపాటి దర్శకత్వంలో నందమూరి మోక్షజ్ఞ ఎంట్రీ ఉండబోతుంది. ఈ వార్త విని నందమూరి ఫ్యాన్స్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అయితే ఈ వార్తపై ఇంతవరకు ఎలాంటి అధికారిక అప్డేట్ లేదు. నిజానికి 2017లోనే తన కొడుకు Mokshagna ఎంట్రీ ఉంటుందని బాలయ్య క్లారిటీ ఇచ్చారు. ఓ దశలో అయితే Mokshagna entry movie Aditya 369 sequel కూడా ప్రచారం జరిగింది. అయితే చివరకు Akhanda 2 సినిమా ద్వారా Mokshagna పరిచయం కాబోతున్నాడు అన్నమాట.
మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.